హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ఏమేముంటుందండి, ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోవాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, వన్ ఇయర్ లోపని ఉంటుంది. అవి అవన్నీ అవర్స్ ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తారు, వన్ ఇయర్ లోపు వస్తారా లేదా, ఇలాంటి టెన్షన్స్ అన్నీ ఉంటాయి. ఒక లక్కీ వీడియో అది ఎప్పటికైనా మనకు వస్తుంది. మనం రియల్గా కష్టపడితే. ఆ కష్టానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ఏ వీడియో పడితే ఆ వీడియో పెట్టడం అలా కాదండి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ మనం youtube ఛానల్ స్టార్ట్ చేసింది మనకి మనీ. ఊరికేనైతే పెట్టాం కదండి, టైం వేస్ట్ చేసుకోవాలని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టాం కదా. సో మెయిన్ ఇంపార్టెంట్ Monetization అవ్వాలి, ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి, వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి అని మనకి పెట్టగానే ఆ ఎయిమ్తోని మనం youtube ఛానల్ స్టార్ట్ చేస్తాం. అది మనం రీచ్ అవ్వడానికి చాలా చాలా పాటలు పడతాము. కానీ అందులో కొంతమంది చాలా మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్స్ వల్ల ఆ కష్టం అంతా వృధా అయిపోతుంది. సో అలా కాకుండా చాలా సీరియస్ గా మనం వీడియోస్ చేస్తుంటాము. కానీ ఆ తొందరలో ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ తొందరగా వచ్చేసేయాలని చెప్పేసి కొంతమంది ఛానల్లో మిస్టేక్ చేస్తుంటారు. అది కాస్త Copyrights లేకపోతే స్ట్రైక్స్ లేకపోతే క్లైమ్ ఏదో ఒకటి వస్తుంది. ఆ సరే ఉండనీలే అని చేస్తే అప్పుడు ఇంకా Monetization దగ్గర ప్రాబ్లం అవుతుంది. అదేంటో ఇప్పుడు నేను చెప్తాను. ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఈ వీడియోస్ పెట్టకుండా ఉంటారని ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. వేరే వాళ్ళ వీడియోస్ చాలా పాపులర్ అయిపోయినాయి ఈ వీడియో అని చెప్పేసి అనుకుంటుంటాం మనము. సేమ్ అదే వీడియో తీసుకొచ్చి లేకపోతే వాళ్ళ వాయిస్ తీసుకొచ్చి లేకపోతే షార్ట్స్ చాలా పాపులర్ అయిపోయినాయి అయ్యో మనం పెట్టేసుకుందాం అని చెప్పేసి అవే షార్ట్స్ తీసుకొచ్చి పెట్టడము, ఇలా చేస్తే మాత్రం Monetization దగ్గర కంపల్సరీ బ్రేక్ వచ్చేస్తుందండి. సో అలా కాకుండా మనం మన ఓన్ కంటెంట్ పెట్టాలి. సరే వాళ్ళ వీడియోస్ చాలా ఫాస్ట్గా రీచ్ అయినాయి, వేరే వాళ్ళ సీరియల్స్ కానీ లేకపోతే నిన్న మన బిగ్ బాస్ అయింది కదా, అలాగా బిగ్ బాస్ వీడియోస్ కానీ లేకపోతే ఏమైనా పెట్టి చాలా తొందరగా అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి వాళ్ళకి. అలా అయిపోయినా కానీ Monetization దగ్గర youtube రూల్స్ అస్సలు ఒప్పుకోవండి, youtube అస్సలు యాక్సెప్ట్ చేయదు. సో అలాగా తొందరగా వెళ్ళి మళ్ళీ అక్కడ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ వాళ్ళ కష్టమంతా వృధా అయిపోయి మళ్ళీ ఫస్ట్ నుంచి వాళ్ళు స్టార్ట్ చేయాలి కదా. సో అలా అని చెప్పేసి మనం ఫస్ట్ నిదానంగా పోయినా కానీ మన ఛానల్ సక్సెస్ అవ్వాలి. Monetization దగ్గర స్టాప్ అవ్వద్దు, అప్పుడు బాధపడొద్దు. సో ఈ తొందరలో మనం ఆ మిస్టేక్స్ చేయొద్దు. ఈ thousand subscribers four thousand hours complete అవ్వాలనే తొందరలో అక్కడ మనం బ్రేక్ అవ్వద్దు. Monetization అవ్వడానికే కదా మనం ఇంత కష్టపడుతుంది. మన ఓన్ కంటెంట్ ఏంటంటే ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ కానీ లేదా కుకింగ్ వీడియోస్ కానీ, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినాము అక్కడ వీడియోస్ ఏమైనా తీసుకోవాల్సిన ప్రదేశాలు ఏమైనా ఉంటే వీడియోస్ షూట్ చేసుకొని మన ఓన్ మనమే షూట్ చేసుకోవాలండి. వేరే వాళ్ళ వీడియో పెట్టేది అక్కడ పాపులర్ అయిందని చెప్పేసి వాళ్ళ వీడియో తీసుకొచ్చి మనం వాయిస్ ఓవర్ ఇచ్చి మనం చేసినాం అనుకోండి, అక్కడ కూడా క్యాన్సిల్ అయిపోతుంది.
అలా మనమే షూట్ చేసుకొని వచ్చి మనమే వాయిస్ ఓవర్ ఇచ్చి మనం అప్లోడ్ చేసుకుంటేనే అది సక్సెస్ అవుతుంది. అలాగే తొందరగా ఫోర్ థౌసండ్ అవర్స్ అయిపోయిందని చెప్పేసి తొందరలో మనం మిస్టేక్ చేసినాం అనుకోండి, మన కష్టం కూడా వృధా అయిపోతుంది. ఏ ఊరికే టైం పాస్ చేసుకోవడానికైతే మనం youtube ఛానల్ స్టార్ట్ చేయం కదండి.
మనీ ఏమన్నా మనం ఎర్న్ చేసుకోవడానికి కదా అండి స్టెప్ తీసుకునేది మనం.
అందుకని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడము ఇలా మాత్రం చేయకండి. ఇంకొకటి Copyrights వస్తాయి ఫస్టే. Copyrights అనేది ఎలా తెలుస్తుంది అంటే వైటీ స్టూడియోలో మనం అప్లోడ్ చేస్తుంటేనే వెంటనే తెలిసిపోతుందండి. లేదంటే ఒక టూ త్రీ డేస్ తర్వాతనైనా తప్పకుండా మనకి Copyrights అని చూపిస్తుంది. అప్పుడు Copyrights మ్యూజిక్ వేరే వాళ్ళది యూజ్ చేసినా కానీ, వేరే వాళ్ళ వీడియోస్లో మ్యూజిక్ తెచ్చుకొచ్చి మనం యూజ్ చేసినా కానీ, youtube కొన్ని వీడియోస్కి మనం యూజ్ చేసుకోవడానికి కూడా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో మనం యూజ్ చేసుకొని అప్లోడ్ చేస్తేనే మనకి Copyrights అనేది రాదు. ఒకవేళ Copyrights వచ్చింది కదా అలాగే ఏం కాదులే అలా కంటిన్యూ చేసేసేద్దాం అని చేసేసారు అనుకోండి, Monetization దగ్గర బ్రేక్ పడిపోతుంది తప్పకుండా. సో కాబట్టి అక్కడ ఒకవేళ మనకు Copyrights వచ్చింది అంటే ఆ వీడియోని మళ్ళీ మనము చూసుకొని ఎక్కడ కాపీరైట్ వచ్చింది, ఏ మ్యూజిక్కి కాపీరైట్ వచ్చింది, మనం ఎక్కడ పొరపాటు చేసామో చూసుకొని మళ్ళీ దాన్ని కట్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేసుకోవాలి. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. లేదు నేను ఇలాగే కాపీరైట్ ఉంటే ఉండని ఇలాగనే అప్లై చేస్తాను Monetization అంటే Monetization అస్సలు రూల్స్ ఒప్పుకోవండి, youtube rules అస్సలు ఒప్పుకోవు. Monetization అనేది అక్కడ బ్రేక్ అయిపోతుంది. ఇంత కష్టపడి మనం వీడియోస్ చేసినప్పుడు ఆ చిన్న చిన్న మిస్టేక్స్ కి మనకు అక్కడ స్టాప్ పడిపోతే, బ్రేక్ పడిపోతే మనకి ఎంత బాధ అనిపిస్తుంది కదా. సో వేరే వాళ్ళ వీడియోస్ కంటెంట్ బాగుంది, వేరే వాళ్ళ వీడియోస్ లో వాయిస్ బాగుంది వాళ్ళది అని తీసుకొచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేసాం అనుకోండి, ఉన్నది కాస్త పోతుంది అనమాట. కొంతమంది అనుకుంటారు Copyrights ఉంటే ఉండని ఏం కాదు అని చెప్పేసి. సరే కాపీరైట్ ఉంది మనం అలాగే కంటిన్యూ చేస్తున్నాం ఛానల్ని, అది చాలా పాపులర్ అయిపోయింది, చాలా వ్యూస్ వస్తున్నాయి అనుకోండి. అలా కాపీరైట్ వచ్చిన వీడియోకి మొత్తము రెవెన్యూ మనకి రాదండి. అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు ఉంటారో ఆ మ్యూజిక్ కానీ లేకపోతే వాయిస్ కి కానీ ఎవరైనా మెయిన్ ఇంపార్టెంట్ ఉంటారో వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనకేం యూజ్ ఉంటది కదా. అందుకని చెప్పేసి మన ఓన్ కంటెంట్ మనం కనపడుతూ అన్నా మాట్లాడాలి. లేకపోతే మనం కుకింగ్ చేసుకుంటూ అన్నా, స్టిచ్చింగ్ చేసుకుంటూ ఏదన్నా ఒక మనం బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ అని షూట్ చేస్తాం కదా, దానికి అట్లీస్ట్ వాయిస్ ఓవర్ అన్నా ఇవ్వాలి. అలా చేస్తే ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాలో ఉన్న రీల్స్ తీసుకొచ్చి youtube కొంతమంది అప్లోడ్ చేస్తుంటారు. అసలు తప్పకుండా క్లైమ్స్ అన్నా లేకపోతే స్ట్రైక్స్ అన్నా లేకపోతే కాపీరైట్ అయినా వస్తుందండి వాళ్ళకి. ఇన్స్టాలో మన ఓన్ వాయిస్ తోని మన ఓన్ కంటెంట్ ఓన్ వీడియో అయితే తీసుకొచ్చి అప్లోడ్ చేయొచ్చండి. కానీ రీసెంట్ గా పాపులర్ అయిన సాంగ్స్ తోని మనం కొన్ని వీడియోస్ చేస్తాం కదా, అవి తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తాను youtube అప్లోడ్ చేస్తాను అంటే మాత్రం కాపీరైట్ తప్పకుండా వస్తుందండి. అలా కాపీరైట్ వస్తే నో యూస్ కదా. Monetization వచ్చినప్పుడు మళ్ళీ స్ట్రైక్ గిన పడింది అనుకోండి, కొన్ని కొన్ని వీటికి మనం ఎక్కడి నుంచి మనకు స్ట్రైక్స్ వేస్తారో తెలియదు, కాపీరైట్ వేస్తారో తెలియదు. అలాంటప్పుడు మనం అక్కడ ఆ వీడియోస్ తీసుకొచ్చి మనం ఇక్కడ అప్లోడ్ చేసామనుకోండి, మొత్తం కష్టం అంతా వృధా అయిపోతుంది. Monetization దగ్గర మాత్రం మనకి చాలా కష్టం అయిపోతుంది. అందుకని చెప్పేసి అలాంటి రూల్స్ బ్రేక్ చేయకుండా మన ఓన్ కంటెంట్ మనం కనిపిస్తూ మాట్లాడాలి, లేకపోతే ఓన్ వాయిస్ అన్నా ఉండాలండి. లేదంటే చాలా కష్టం. అంతెందుకండి, నా ఫస్ట్ ఛానల్లోనే నేను నా వాయిస్ ఓవర్ ఇచ్చి టెక్స్ట్ ద్వారా నేను వీడియోస్ చేశాను. దేవుడి వీడియోస్, డివోషనల్ వీడియోస్. ఆ ఛానల్కి రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చిందని చెప్పాను కదా నేను లాస్ట్ వీడియోలోనే. ఎందుకు వచ్చింది అంటే నేను అందులో కనిపించలేదు, ఓన్లీ నా వాయిస్ ఓవర్ ఇచ్చి నేను అప్లోడ్ చేశాను. ప్లస్ నా ఓన్ వాయిసా కాదా అని చెప్పేసి వాళ్ళకి కన్ఫర్మేషన్ కోసం youtube వాళ్ళు నాకు రీయూజ్డ్ కంటెంట్ అని పంపించారు. మళ్ళీ దాన్ని సాల్వ్ చేసుకున్నాను నేను. సాల్వ్ చేసుకున్నాను, ఇప్పుడు నాకు Monetization అయిపోయింది. అందుకని చెప్పేసి నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నా వీడియోస్లో, నా ఫస్ట్ ఛానల్ నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. అలాగా ఓన్ వాయిసే పెట్టాలి, లేకపోతే మనం షూట్ చేసుకొని మన ఓన్ వాయిస్ అన్న ఇవ్వాలి, లేదంటే మనం కనిపిస్తూ అన్నా మాట్లాడాలి. షార్ట్స్లో కూడా కొంతమంది వీడియో పెట్టేస్తారు, మ్యూజిక్ పెట్టేస్తారు. అలా మ్యూజిక్ పెడితే మన ఛానల్ని ఓపెన్ చేసి చూసేంత ఛాన్సెస్ ఉండవని నా ఒపీనియన్ అండి. మనం కనిపిస్తూ అన్నా అట్లీస్ట్ మన వాయిస్ ఎవరన్నా పెడితే ఓకే వీళ్ళ కంటెంట్ బాగుంది వీళ్ళు అని చెప్పేసి ఛానల్ ఓపెన్ చేసి చూసే ఛాన్సెస్ ఉంటాయి. అలా కూడా మనం రీచ్ అవ్వచ్చు. ఇంకొకటి, లాంగ్ వీడియోస్ బెటరా షార్ట్ వీడియోస్ బెటరా అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు వీడియోస్ టూ వీడియోస్ ఇంపార్టెంటే అండి. లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటే, షార్ట్ వీడియోస్ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే షార్ట్ వీడియోస్కి చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. లాంగ్ వీడియోస్కి ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. కాబట్టి మనకి న్యూగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటే, షార్ట్ వీడియోస్ ఇంపార్టెంటే. లాంగ్ వీడియోస్ పెట్టను నేను, షార్ట్ వీడియోస్ పెడతాను ఎక్కువగా అంటే మరి వాచ్ టైం ఎలా రావాలండి? కాబట్టి వాచ్ టైం మనకి ఇంపార్టెంట్. వన్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలంటే లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలి. కాబట్టి లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటే, షార్ట్ వీడియోస్ కూడా ఇంపార్టెంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం. ఆ తర్వాత ఇంకా మన ఛానల్ని బట్టి మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, మనం ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి మనది మనకే తెలిసిపోతుంది. ఎలా అప్లోడ్ చేయాలి youtube ఛానల్లో షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ అనేది మనకి తెలిసిపోతుంది అప్పటి వరకు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం రెండు ఇంపార్టెంటే అండి. ఎందుకంటే వాచ్ టైం ఇంపార్టెంటే, సబ్స్క్రైబర్స్ ఇంపార్టెంటే. ఇప్పుడు ప్రజెంట్ Monetization youtube rules ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా త్రీ థౌజండ్ అవర్స్. ఆ తర్వాత అయినా మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తేనే కదండి యాడ్స్ నుంచి రెవెన్యూ వస్తుంది మనకి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా త్రీ థౌజండ్ అవర్స్కి Monetization అయినా అని దానికి యూజ్ లేదండి. ఎందుకంటే మనకి యాడ్స్ రావు, యాడ్స్కి రెవెన్యూ రాదు. యాడ్స్కి రెవెన్యూ రావాలంటే compulsory four thousand hours thousand subscriber complete అవ్వాలి. అవ్వాలి అంటే youtube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం తప్పకుండా లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటే, షార్ట్ వీడియోస్ కూడా ఇంపార్టెంటే.
నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలా టిప్స్ చెప్పాను కదండి, చూడండి మీకు అర్థమైపోతుంది ఆ వీడియో కూడా. ఎందుకంటే నా ఛానల్ ఫస్ట్ ఛానల్ Monetization అయిపోయింది. ఇంకా రీయూజ్ కంటెంట్ వస్తే కూడా నేను దాన్ని క్లియర్ చేసుకున్నాను. చేసుకొని మళ్ళీ Monetization అయిపోయింది నాకు. మళ్ళీ అందుకే సెకండ్ ఛానల్ కూడా నేను స్టార్ట్ చేశాను. ఇంతవరకు నా first channel and second channel రెండు ఛానల్లో ఒక్క కాపీరైట్ కూడా రాలేదు. ఇంకా స్ట్రైక్స్ కానీ క్లైమ్స్ కానీ ఏవి రాలేదండి. కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎందుకంటే మన ఓన్ వాయిస్ మన ఓన్ కంటెంట్ ఉంటే ఎలాంటి Copyrights రావండి. ఎలాంటి మ్యూజిక్ యూజ్ చేయకుండా వేరే వాళ్ళ వీడియోస్ బాగున్నాయి, వాళ్ళే చాలా పాపులర్ అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడము, లేదంటే షార్ట్స్ చాలా వాళ్ళే పాపులర్ అయిపోయినాయి వాళ్ళది మనం యూజ్ చేస్తాము మన షార్ట్స్లలో అని చెప్పేసి యూజ్ చేసుకొని నో యూజ్ అండి. Monetization దగ్గర బ్రేక్ అయిపోతుంది. అది ఎన్ని రోజులు కష్టపడిందంతా వృధా అయిపోతుంది. మీ ఓన్ కంటెంట్ పెట్టండి. మెయిన్ ఇంపార్టెంట్ మీరు షూట్ చేసిన వీడియోస్, మీ ఓన్ కంటెంట్, మీ ఓన్ వాయిస్ ఇచ్చి మీరు వీడియో అప్లోడ్ చేస్తే తప్పకుండా ఇవాళ కాకపోయినా రేపైనా మెల్లిమెల్లిగానన్నా మీరు గ్రోత్ అవుతారు. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టి వాళ్ళు పాపులర్ అయిపోయినారు, Monetization అయిందో లేదో మీకు తెలియదు కదా అండి. వాచ్ టైం వచ్చిండొచ్చు, కానీ Monetization దగ్గర ఏమైందో మనకు తెలియదు కదా. కాబట్టి మన ఓన్ వీడియోస్ మన ఓన్ కంటెంటే పెట్టండి. మీరు వాళ్ళు పెట్టిన వీడియో చూస్తున్నారు, దానికి వచ్చిన వ్యూస్ చూస్తున్నారు, అంతే. ఆ వ్యూస్ వల్ల మీకు వాచ్ అవర్స్ వచ్చింది వాళ్ళకని చెప్పేసి మీరు చూస్తున్నారు. కానీ తర్వాత Monetization దగ్గర సక్సెస్ అయిందా లేదా అని మీరు చూడట్లేదు కదా. youtube రూల్స్ ప్రకారం తప్పకుండా Monetization అవ్వదండి. అలా టైం వేస్ట్ చేసుకోకండి. ఇంత కష్టపడి ఇవన్నీ తెలుసుకొని మనం స్టార్ట్ చేస్తాము ఛానల్ని. Monetization దగ్గర మనం చేసేదే Monetization అవ్వాలి. మన ఛానల్ రెవెన్యూ ఏమన్నా వస్తుంది మనకి, మనకేమో హెల్ప్ అవుతుంది మనకి అనే కదా మనము స్టార్ట్ చేస్తాము. తొందరగా అయిపోయిందని చెప్పేసి అక్కడ సరే వాళ్ళకి ఒక త్రీ మంత్స్ పట్టింది, ఫోర్ మంత్స్ పట్టింది, సీరియల్స్ కానీ లేకపోతే వేరే షోస్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ తీసుకొచ్చి అప్లోడ్ చేశారు. వాళ్ళకి ఒక ఫోర్ మంత్స్లో వాచ్ అవర్స్ అయిపోయినాయి, కానీ వాళ్ళకి Monetization అవ్వదు. ఆ ఫోర్ మంత్స్ వేస్టే కదా. అందుకని చెప్పేసి మీరు కూడా అలాగా చేయకుండా మీ ఓన్ కంటెంట్ మీరు షూట్ చేసింది పెట్టండి, ఓన్ వాయిస్ ఇవ్వండి, అంతే. Copyrights వస్తుంది, సరే అలాగే ఉంచేద్దాం అని చెప్పేసి అలాగే చేశారు అనుకోండి, ఆ వీడియో చాలా పాపులర్ అయిపోతుంది, చాలా వ్యూస్ వస్తున్నాయి, ఆ రెవెన్యూ మీకు రాదు. అంత కష్టపడి చేసి రెవెన్యూ మనకి రాకపోతే మనకి ఎంత బాధ అనిపిస్తుంది. రెవెన్యూ కోసమే కదా మనం ఇంత కష్టపడుతుంది కూడా. కాబట్టి ఓన్ కంటెంట్ పెట్టండి. ఇంకా Instagram సాంగ్స్ పాపులర్ అయిన సాంగ్స్ తీసుకొచ్చి మళ్ళీ మన youtube అప్లోడ్ చేయకండి. మన ఓన్ వాయిస్ ఇచ్చి అక్కడ ఒకేలా క్లిక్ అయింది అనుకోండి, ఎలాగో మనం అప్లోడ్ చేస్తాము. కానీ కొన్ని వీడియోస్ ఇక్కడ అప్లోడ్ చేసినాక చేద్దాం అనుకోని పొరపాటున అక్కడ వీడియో అప్లోడ్ చేసాం, మన ఓన్ కంటెంటే మన ఓన్ వాయిసే, అప్పుడు తీసుకొచ్చి youtube post చేయొచ్చు. కానీ ఇక్కడ youtube ఉన్న ఏ వీడియోస్ అయినా తీసుకొచ్చి అక్కడ Instagram కానీ Facebook కానీ అప్లోడ్ చేసుకోవచ్చు. అలా అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
కానీ ఆ సాంగ్స్ తీసుకొచ్చి మనం ఇక్కడ అప్లోడ్ చేస్తే మాత్రం కాపీరైట్ తప్పకుండా వస్తుంది. లాంగ్ వీడియోస్ మాత్రం డైలీ పెడితే చాలా మంచిది. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు మాత్రం అట్లీస్ట్ ఒక వీక్లీ త్రీ అన్న పెట్టాలి. షార్ట్స్ మాత్రం డైలీ పెడతా ఉంటే సబ్స్క్రైబర్స్ తప్పకుండా వస్తారు. డైలీ ఒక సిక్స్ అప్లోడ్ చేయండి షార్ట్స్ని. సిక్స్ కుదరకపోతే అట్లీస్ట్ త్రీ అన్న అప్లోడ్ చేయండి. ఆ త్రీ అప్లోడ్ చేసేటప్పుడు కొంచెం టైమింగ్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎట్ ఎ టైంలో అన్ని త్రీ షార్ట్స్ అప్లోడ్ చేసేసి పెట్టినాం అనుకోండి, నో యూజ్ అండి. అలా పెట్టడం నాకు ఎందుకు అంత గ్రోత్ అనిపించలేదండి నాకు. నా ఛానల్లో మాత్రం ఒక two hours, three hours, four hours, ఒకవేళ త్రీ పెడితే ఒక three hours four hours time తీసుకొని మళ్ళీ అప్లోడ్ చేయండి ఇంకొక రీల్ని. ఒకవేళ సిక్స్ పెడితే టూ అవర్స్ అలా గ్యాప్ తీసుకొని వన్ అవర్ అలాగా టైం తీసుకొని అప్లోడ్ చేయండి తప్పకుండా. ఒకవేళ టూ డేస్ త్రీ డేస్ రాలేదు, fourth day fifth day compulsory వస్తారండి సబ్స్క్రైబర్స్. ఇంకా మంచి కంటెంట్ ఉంటే పెట్టిన వెంటనే మంచి రీచ్ రావచ్చు. Three K four K five K views కూడా వచ్చిన ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం స్లోగా స్లోగా గ్రోత్ అయినా నో ప్రాబ్లం అండి. అప్పుడు మనకి Monetization దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నా టూ ఛానల్స్లో ఇప్పటి వరకు కాపీరైట్ రాలేదు, ఒక స్ట్రైక్ రాలేదు నా టూ ఛానల్స్లలో. కొంచెం కేర్ఫుల్గా చేస్తే ఈజీయేనండి. youtube ఛానల్ని రన్ చేయడం అనేది చాలా కష్టం అండి అని అంటుంటారు అందరు. నిజంగానే చాలా కష్టం అండి. ఎలా వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడం, వేరే వాళ్ళ మ్యూజిక్ తీసుకొచ్చి పెట్టడం, పాపులర్ అయిన వీడియోస్ తీసుకొచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేయడము, ఇంకా ఇలా క్లమ్జీ క్లమ్జీ చేసేసి మొత్తానికి స్ట్రైక్స్, కాపీరైట్స్ ఇవన్నీ తెచ్చుకొని అవన్నీ మళ్ళీ ఎలా క్లియర్ చేసుకోవాలి. ఒకవేళ స్ట్రైక్స్ వస్తే ఆ స్ట్రైక్స్ని క్లియర్ చేసుకోవడానికి మళ్ళీ మన వీడియో youtube వాళ్ళకి పోస్ట్ పెట్టుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి రిస్క్ తీసుకుంటే మరి youtube చాలా కష్టమే అండి. అలా కాకుండా మన ఛానల్లో మన వీడియోస్ మాత్రమే పెట్టుకొని, మనం షూట్ చేసినవి మాత్రమే పెట్టుకొని, మన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేసి మన ఓన్ వాయిస్ ఇస్తే ఎలాంటి ప్రాబ్లం రాదు. అప్పుడు ఈజీయే. ఇప్పుడు నేను వీడియో మాట్లాడుతున్నాను, మాట్లాడుతుంటే బయట నేను ఫస్ట్ చూసుకొని స్టార్ట్ చేస్తాను. ఏమైనా వాయిస్ వస్తుందా, ఏమైనా మ్యూజిక్ వస్తుందా, ఏమైనా సీరియల్స్ ఏమైనా సౌండ్ వినిపిస్తుందా, అలానే చూసుకొని నేను స్టార్ట్ చేస్తాను. కానీ ఇలా మాట్లాడుతూ ఉంటాను, నేను మర్చిపోతాను ఇంకా బయట ఏం జరుగుతుందో. నా వీడియో మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టి మాట్లాడుతుంటాను. మ్యూజిక్ వచ్చింది, నేను చూసుకోకుండా అప్లోడ్ చేశాను, అప్పుడు కాపీరైట్ వస్తుంది. అది నాకు తెలియకుండానే నా మిస్టేక్ అయిపోతుంది. నెగ్లిజెన్స్ లేకుండా కొంచెం కేర్ఫుల్గా మన వీడియోస్ మనం చేసుకుంటూ పెడితే ఇలాంటి ప్రాబ్లం రాదండి. నా టూ ఛానల్స్లో ఇప్పటివరకు ఒక స్ట్రైక్ కానీ ఒక క్లైమ్ కానీ ఏమీ రాలేదు. అందుకే నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఇలాగా రీయూజ్డ్ కంటెంట్ అని మాత్రం వచ్చింది, ఎందుకంటే నేను కనిపించకుండా నేను వీడియోస్ అప్లోడ్ చేశాను, అవర్స్ అయిపోయింది, Monetization అయిపోయింది అని చెప్పేసి నేనేనా కాదా, నా ఓన్ వాయిసా కాదా అని చెప్పేసి నాకు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. దాన్ని క్లియర్ చేసుకున్నాను. విత్ ఇన్ ఒక ట్వెల్వ్ ఫోర్టీన్ అవర్స్లోనే నాకు మళ్ళీ youtube నుంచి రిప్లై వచ్చింది, మీ ఛానల్ Monetization అయిపోయింది, మీరు youtube పార్ట్నర్ అని చెప్పేసి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను చూడండి, కష్టం అనుకున్న వాళ్ళకి కష్టం, ఇలాంటి వీడియోస్ పెడితే ఇలా మిస్టేక్స్ చేస్తే, లేదు మన ఓన్ కంటెంటే పెడతాము, మన ఓన్ వాయిస్ వేస్తాము అనుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు కాపీరైట్ అని వచ్చింది, చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి వీడియోకి, కానీ మనకి ఎలాంటి యూజ్ ఉండదు. ఆ పర్టికులర్ పర్సన్ ఎవరో ఆ పర్టికులర్ పర్సన్కి పోతుంది రెవెన్యూ అనేది. నేను కూడా జీరో నాలెడ్జ్ నుంచే వచ్చానండి. కానీ నేను అన్ని స్టెప్ బై స్టెప్ తెలుసుకుంటూ వీడియోస్ చేస్తూనే మళ్ళీ అన్ని తెలుసుకుంటూ గూగుల్లో యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటూ నేను ఇంతవరకు వచ్చానండి. youtube గురించి అయితే జీరో నాలెడ్జ్ నుంచి స్టార్ట్ చేశాను నేను. నేను ఎలా స్టార్ట్ చేశానని కూడా నేను నా టూ ఛానల్ జర్నీ అని కూడా నేను ఒక ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మీ అందరికీ నా టిప్స్ అన్ని యూజ్ అవుతాయని నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే youtube related తప్పకుండా కామెంట్ చేయండి. నేను కామెంట్ బాక్స్లో రిప్లై ఇస్తాను, లేకపోతే వీడియో చేసి పెడతాను. Thank you so much అండి ఈ వీడియో చూస్తున్నందుకు, చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకని చెప్పేసి thank you so much అండి.